Super star Rajinikanth నటిస్తున్న లేటెస్ట్ యాక్షన్ డ్రామా కూలీ ఆగస్ట్ పద్నాలుగున గ్రాండ్ గా థియేటర్ లో విడుదల కానుంది. Lokesh Kanagaraj దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో రజనీకాంత్ తో పాటు అక్కినేని Nagarjuna, అమీర్ ఖాన్, ఉపేంద్ర, సౌబిన్ షాహిర్ తదితరులు ముఖ్య పాత్రల్లో నటిస్తున్నారు. తాజాగా ఈ చిత్రానికి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్ లో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Nagarjuna కూలీలో విలన్ పాత్రలో నటించడంపై తన అనుభవాలను అభిమానులతో పంచుకున్నారు. Nagarjuna మాట్లాడుతూ, నేను నిన్నే పెళ్లాడతా తరువాత అన్నమయ్య సినిమా చేశాను. అప్పట్లో చాలా మంది నన్ను ఆ పాత్ర ఎందుకు చేశావని అడిగారు. అయితే నాకు కొత్త కొత్త పాత్రలు చేయడంలో ఆసక్తి ఉంది. కెరియర్ లో ఎన్నో అనుభవాలు ఎదురయ్యాయి. ఓ రోజు Lokesh Kanagaraj వచ్చి ఈ సినిమాలో విలన్ పాత్ర చేస్తారా అని అడిగారు. అతను చేసిన Kaithi, Vikram నా ఫేవరెట్ సినిమాలు. కథ చెప్పినప్పుడు మొదట్లో ఈ పాత్రకు రజనీకాంత్ గారు ఒప్పుకున్నారా అని అడిగాను. ఎందుకంటే అది సాధారణ విలన్ పాత్ర కాదని, హీరో స్థాయిలో ఉండే పాత్ర అని అర్థమైంది అన్నారు. Nagarjuna తన పాత్రపై లోకేష్ తో ఎన్నో చర్చలు జరిపినట్లు తెలిపారు. కథను నాలుగు ఐదు సార్లు రీక్యాప్ చేసి తన సూచనలతో పాటు లోకేష్ చేసిన మార్పులతో ఫైనల్ స్క్రిప్ట్ సిద్ధమైందని చెప్పారు. లోకేష్ చాలా ఓపికగా వినిపించాడు. నా సూచనల్ని స్వీకరించాడు. అతనితో వర్క్ చేయడం ఆనందంగా ఉంటుంది. అతను అందరినీ కంఫర్ట్ గా ఉంచుతాడు. బడ్జెట్ కు లోబడి డబ్బు మిగిలేలా సినిమాను తెరకెక్కించాడు అని పేర్కొన్నారు. రజనీకాంత్ తో పనిచేసిన అనుభవాన్ని Nagarjuna ఎంతో సంతోషంగా గుర్తు చేసుకున్నారు. ఈ వయసులో కూడా రజనీ గారు క్లైమాక్స్ సీన్ కు ముందుగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఆయన సింప్లిసిటీ నాకు ఎంతో ఇష్టమైంది. పదిహేడు రోజుల పాటు ఓ షిప్ మీద షూటింగ్ చేశాం. చివరికి ఆ షూటింగ్ లో పాల్గొన్న దాదాపు మూడు వందల మంది టెక్నీషియన్స్ కి రజనీకాంత్ గారు చిన్న చిన్న గిఫ్ట్ ప్యాకెట్లను ఇచ్చారు. ఇంటికి వెళ్ళినప్పుడు పిల్లల కోసం తీసుకెళ్ళండి అంటూ. ఇది ఆయన మనసు గొప్పతనాన్ని నిదర్శనం అన్నారు Nagarjuna. ఇక శృతి హాసన్, సత్యరాజ్, సౌబిన్ వంటి నటులతో కలిసి పనిచేయడం ఆనందంగా ఉందన్నారు. శృతితో వర్క్ చేయడం ఎంజాయ్ చేశాను. సౌబిన్ పాత్ర ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. అతను పాటలో కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. అలాగే సత్యరాజ్ గారి ఎనర్జీ చూసి ఆశ్చర్యపోయాను. నాకు అందరూ ఫిట్ గా ఉన్నావు అంటారు, కానీ సత్యరాజ్ గారిని చూడాలి అని పేర్కొన్నారు. విలన్ పాత్ర చేయడం తనకు కొత్త అనుభవం కాగా ఈ ప్రయోగం తన కెరియర్ లో ఓ మైలురాయిగా నిలవబోతోందని Nagarjuna తెలిపారు. కాగా అనిరుద్ రవిచందర్ సంగీతం అందిస్తున్న ఈ సినిమా ట్రైలర్ ఇప్పటికే విపరీతమైన స్పందన పొందింది. భారీ అంచనాల మధ్య కూలీ ఈ ఏడాది మోస్ట్ అవైటెడ్ సినిమాలో ఒకటిగా మారింది.